జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయము మోక్ష సన్యాసయోగము ఇరవై ఒకటవ శ్లోకము. పృథక్త్వేన తు యజ్ఞానం నానాభావాన్ పృథక్ విధాన్ వేత్తి సర్వేషు భూతేషు తజ్ఞానం విద్ధి రాజసం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ మోక్ష సన్యాస యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, కనిపించేటటువంటి సకల ప్రాణులలో మానవులలో బ్రాహ్మణ క్షత్రియాది ఆకారములు వేరుగా ఉండటం వలన ఇతరమైనటువంటి జీవరాశులలో కనిపించేటటువంటి శరీరాలు, రంగులు, పరిమాణాలు, గుణాలు ఇవన్నీ వేరువేరుగా ఉండటం వలన ఆత్మలు కూడా అనేక ఆకారములు కలవిగా రకరకాల గుణములు, పరిమాణాలు, రంగులు కలవి అని ఎవరు అనుకుంటారో అట్లా అనిపించేటటువంటి జ్ఞానాన్ని రాజస జ్ఞానము అని అంటారు అంటూ శ్రీకృష్ణ భగవానుడు సమస్త జీవుల రకరకాల శరీరాలలో ఉండే జీవాత్మ కూడా రకరకాలుగా ఉంటుంది అని భావించడాన్ని రాజస జ్ఞానం అంటారు అని పరమాత్మ స్పష్టం చేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా స్మరిస్తూ సకల జీవరాశులలో ఉండే ఆత్మలన్నీ జ్ఞానమే ఆకారముగా కలిగి ఉన్నవి కనుక ఆత్మలన్నీ ఒకే ఆకారము కలవి అనేటటువంటి విషయాన్ని, ఆ రకమైనటువంటి జ్ఞానాన్ని మనము కలిగి ఉంటూ కర్మాచరణ చేస్తూ ఉన్నప్పుడు సకల జీవరాశులలో ఉండే ఆత్మలన్నీ ఒకే ఆకారము కలవి అనేటటువంటి భావనను కలిగి ఉంటూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
పృథక్త్వేన తు యజ్ఞానం నానాభావాన్ పృథక్విధాన్ వేత్తి సర్వేషు భూతేషు తజ్ఞానం విద్ధి రాజసం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, దేవదానవ సంగ్రామము సాగుతోంది. ఆ సంగ్రామములో బలిచక్రవర్తి చేసినటువంటి మాయానిర్మితమైనటువంటి పర్వతము మీది నుంచి భయంకరమైన వృక్షాలు, మండుతున్న వృక్షాలు దేవతా సైన్యము మీద పడి దేవతా సైన్యము యొక్క శిరస్సులు చూర్ణము చూర్ణమవుతూ ఉన్నాయి. ఆ పర్వతము మీద నుంచి శిలాఖండాలు పడుతూ ఉన్నాయి దేవతా సైన్యం మీద. ఆ పర్వతం మీద నుండే మహోరగాః సముత్పేతు దందసూకాః సవృశ్చికాః సింహ వ్యాఘ్ర వరాహాః మర్దయంతః మహాగజాః. ఆ పర్వతము మీద నుండే తేళ్ళు, మహాసర్పాలు, రకరకాల విషజంతువులు, సింహాలు, పెద్ద పులులు, వరాహాలు, పెద్ద పెద్ద ఏనుగులు ఆ దేవతా సైన్యము మీద పడుతూ మొత్తం అంతా సైన్యాన్ని చూర్ణం చేస్తూ ఉన్నాయి.
ఓ రాజా, అంతేకాకుండా రకరకాలైనటువంటి ఆయుధాలు పట్టుకున్నటువంటి రాక్షసులు, రాక్షస స్త్రీలు ఒక్కసారిగా ప్రత్యక్షమై దేవతా సైన్యాన్ని చింది భిందీతి, నరకండి పొడవండి అంటూ అరుస్తూ అందరూ దేవతా సైన్యము మీద దాడి చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ప్రచండమైనటువంటి వాయువుతో కొట్టబడిన దారుణమైన మేఘాలు ఆకాశములో కనిపించి ఒక్కసారిగా ఆ మేఘాలు గర్జిస్తూ భయంకరమైనటువంటి నిప్పులనే కురుస్తూ ఉన్నాయి దేవతా సైన్యం మీద. అట్లా సృష్టో దైత్యేన సుమహాన్ వహ్ని శ్వసన సారథి, బలిచక్రవర్తి సృష్టించినటువంటి మహా అగ్ని దేవతా సైన్యాన్నంతటిని కూడా దహింపచేస్తోంది. తీవ్రమైనటువంటి గాలులతో ఆ అగ్ని ప్రళయకాలము నాటి దారుణమైన సంవర్తకాగ్నిలాగా కనిపిస్తోంది. అట్లా ఈ దేవతా సైన్యము మీద రాక్షస సైన్యము మాయతో రకరకాలుగా వారిని పీడించటాన్ని చూసి, ఆ రాక్షసుల యొక్క మాయా ప్రావీణ్యతను చూసి ఇక దేవతలు వారికి ఏమి చేయాలో తోచక ఒక్కసారిగా విషాదముతో కృంగిపోయారు ఆ దేవతలు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటవ శ్లోకము. పృథక్త్వేన తు యజ్ఞానం నానాభావాన్ పృథగ్విధాన్ వేత్తి సర్వేషు భూతేషు తజ్ఞానం విద్ధి రాజసం.
పృథక్త్వేన తు యజ్ఞానం నానాభావాన్ పృథగ్విధాన్ వేత్తి సర్వేషు భూతేషు తజ్ఞానం విద్ధి రాజసం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.